గొబ్బియల్లో సఖియా వినవే చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే చెలి కృష్ణుని చరితము కానరే. గొబ్బియల్లో సఖియా వినవే చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినరే చెలి కృష్ణుని చరితము వినరే. అష్టమి నాడు గోకులమందు చిన్ని కృష్ణుడు జననమంది, అందరి కోర్కెలు తీర్చేనే చెలి అందరి కోర్కెలు తీర్చేనే. గొబ్బియల్లో సఖియా వినవే చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము కానారే చెలి కృష్ణుని చరితము కానారే. మోహన మురళీ గానము చేసి రాస క్రీడలు రాధతో ఆడి గోవుల రక్షణ చేసేనే చెలి గోవుల రక్షణ చేసేనే. గొబ్బియల్లో సఖియా వినవే చిన్ని కృష్ణుని సోదరి గనవే, కృష్ణుని చరితము కానారే చెలి కృష్ణుని చరితము కానారే. పాలు వెన్న ఆరగించి గోపెమ్మలతో ఆటలు ఆడి అందరి మహిమ చూసేనే చెలి మహిమలు ఎన్నో చూపేనే. గొబ్బియల్లో సఖియా వినవే చిన్ని కృష్ణుని సోదరి గనవే, కృష్ణుని చరితము కానారే చెలి కృష్ణుని చరితము కానారే. ద్రౌపది దేవి కృష్ణాయనగా వలువల సంగి అభయమునిచ్చి దుష్ట సంహారం చేసేనే చెలి దుష్ట సంహారం చేసేనే. గొబ్బియల్లో సఖియా వినవే చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము కానారే చెలి కృష్ణుని చరితము కానారే. కురుపాండవ సమరమందు దుఃఖితుడైన పార్థుని చూసి హితవు చెప్పి వీరుని చేసి చూపేనే చెలి వీరుని చేసి చూపేనే. గొబ్బియల్లో సఖియా వినవే చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము కానారే చెలి కృష్ణుని చరితము కానారే.
దరిద్రుడైన కుచేలు నాకు సంపదలిచ్చి ఈ మాధవుడు ఆతని కోర్కెలు తీర్చేనే చెలి ఆతని కోర్కెలు తీర్చేనే. గొబ్బియల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము కానారే చెలి కృష్ణుని చరి కానారే చెలి కృష్ణుని చరితము కానారే.